నమస్కారం, simple life వీక్షకులకు స్వాగతం. గత ఎపిసోడ్లో మనం భగవద్గీతలోని నాలుగో అధ్యాయం జ్ఞాన కర్మ సన్యాస యోగం గురించి తెలుసుకున్నాం. కర్మలను జ్ఞానంతో ఎలా చేయాలి మరియు కర్మఫలాన్ని వదిలిపెట్టడం ఎంత ముఖ్యమో శ్రీకృష్ణుడు వివరించాడు. ఇప్పుడు ఐదవ అధ్యాయం కర్మ సన్యాస యోగంలో కర్మ మరియు కర్మ సన్యాసం మధ్య ఉన్న సంబంధాన్ని, ఈ రెండిట్లో ఏది శ్రేష్టమైంది మరియు రెండు ఎలా ఒకే మోక్ష మార్గాన్ని దారితీస్తాయో భగవాన్ శ్రీకృష్ణుడు స్పష్టం చేస్తాడు. మనం ఈ పవిత్ర కథలోకి వెళ్లే ముందు మా ఛానల్ లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సరే, ఇక మొదలు పెడదామా? అర్జునుడి సందేహం, కర్మన కర్మ సన్యాసమా? అర్జునుడు మళ్ళీ కృష్ణుణ్ణి ఒక కీలకమైన ప్రశ్న అడుగుతాడు. కర్మలను వదిలిపెట్టమని ఒకసారి అంటావు, మళ్ళీ కర్మలు చేయమని అంటావు. ఈ రెండిట్లో ఏది నాకు శ్రేష్టమైంది? నాకు ఖచ్చితంగా చెప్పు. శ్రీకృష్ణుడు అర్జునుడి సందేహాన్ని నివృత్తి చేస్తూ ఈ రెండు మోక్ష మార్గానికి దారితీస్తాయని, అయితే కర్మయోగమే కర్మ సన్యాసం కంటే సులభమైనదని వివరిస్తాడు. నిజమైన కర్మ సన్యాసం ఏమిటి? కృష్ణుడు నిజమైన సన్యాసం అంటే లోకాన్ని, కర్మలను వదిలి పారిపోవడం కాదని స్పష్టం చేస్తాడు. నిజమైన సన్యాసి అంటే ద్వేషం, కోరిక లేనివాడు, ఎవరిని ద్వేషించకుండా, దేనిని కోరకుండా కర్మలు చేసేవాడు. నిరంతరం కర్మలు చేస్తాడు. బాహ్యంగా కర్మలు చేస్తూనే ఉంటాడు, కానీ వాటి ఫలితం పట్ల ఆసక్తి ఉండదు. ద్వంద్వాలకు అతీతుడు. సుఖదుఖాలను, లాభ నష్టాలను, జయాపజయాల వంటి ద్వంద్వాలకు అతీతంగా ఉంటాడు. కర్తృత్వాభిమానం లేనివాడు. నేను చేస్తున్నాను అనే అహంకారం లేకుండా అన్ని పనులు ప్రకృతి గుణాల వల్ల జరుగుతాయని గ్రహిస్తాడు. నైనం కుర్వన్న లిప్యతే అంటే కర్మలు చేస్తున్న వాటికి అంటకుండా ఉంటాడు. తామరాకు నీటిలో ఉన్న దానికి నీరు అంటనట్టుగా కర్మయోగి కర్మలు చేస్తూనే వాటి బంధనాలకు అతీతుడై ఉంటాడు. కర్మయోగి మరియు కర్మ సన్యాసి యొక్క ఐక్యత. కర్మయోగి మరియు నిజమైన కర్మ సన్యాసి ఇద్దరూ ఒకే లక్ష్యాన్ని చేరుకుంటారని శ్రీకృష్ణుడు వివరిస్తాడు. కర్మయోగి నిస్వార్థంగా కర్మలు చేస్తూ తన మనసును శుద్ధి చేసుకుంటూ ఉంటాడు. ఈ మనశ్శుద్ధి చివరికి అతనికి జ్ఞానాన్ని, సన్యాస స్థితిని అందిస్తుంది. కాబట్టి కర్మయోగం అనేది సన్యాసానికి ఒక సోపానం లాంటిది. రెండు వేరు కావు, ఒకే మోక్ష మార్గంలో భాగం. ఆత్మజ్ఞానం మరియు బ్రహ్మజ్ఞానం. ఈ అధ్యయనంలో జ్ఞానంతో కూడిన వ్యక్తి బ్రహ్మంలో లయనమైన స్థితిని పొందుతాడని కృష్ణుడు వివరిస్తాడు.
అజ్ఞాని తన కర్మలకు బంధించబడతాడు, కానీ జ్ఞాని తనను తాను శరీరంగా కాకుండా ఆత్మగా చూస్తాడు. అటువంటి జ్ఞాని పంచేంద్రియాలతో కర్మలు చేసినప్పటికీ తాను ఏమీ చేయడం లేదని గ్రహిస్తాడు. నైవ కించత్ కరోమితి యుక్తో మాన్య తత్వవిత్. తత్వం తెలిసినవాడు ఏమీ చేయడం లేదని భావిస్తాడు. చూడడం, తినడం, వినడం, నడవడం వంటి పనులన్నీ ఇంద్రియాలు చేస్తున్నాయి తప్ప ఆత్మకు వాటితో బంధం లేదని అతను గ్రహిస్తాడు. సరే, ఒక ఉదాహరణతో తెలుసుకుందాం. ఒక కంపెనీలో ఒక ఉద్యోగి ఉన్నాడనుకుందాం. బద్ధకస్తుడు, ఆశతో పనిచేసేవాడు పని చేయకుండా తప్పించుకుంటాడు, లేదా కేవలం జీతం, ప్రమోషన్ కోసమే పనిచేస్తాడు. ఇతను తన కర్మలకు బంధించబడతాడు, ఒత్తిడికి గురవుతాడు. నిజమైన కర్మ సన్యాసి కర్మయోగి. అదే ఉద్యోగి తన కర్తవ్యాన్ని పూర్తి నిబద్ధతతో, అంకిత భావంతో చేస్తాడు. ఫలితం ఎలా ఉన్నా సరే అది తన కంపెనీకి, సమాజానికి మంచి జరిగేలా ఉండాలని కోరుకుంటాడు. నేను ఈ పనిని చేస్తున్నాను అనే అహంకారం లేకుండా కేవలం తన బాధ్యతగా భావిస్తాడు. అతనికి పని ఒత్తిడి కలిగించదు, బంధించదు. అతని మనస్సు ప్రశాంతంగా, ఏకాగ్రంగా ఉంటుంది. ఇది కర్మ చేస్తూనే ముక్తిని పొందే మార్గం. కాబట్టి ఐదవ అధ్యయనం కర్మ సన్యాస యోగం మనకు కర్మలను వదిలిపెట్టమని కాదు, కర్మలను చేస్తూనే వాటి ఫలితం పట్ల నిర్లిప్తంగా ఉండమని బోధిస్తుంది. నిస్వార్థ కర్మయోగం మనసును శుద్ధి చేస్తుంది, జ్ఞానాన్ని ప్రసాదిస్తుంది మరియు చివరికి మోక్షానికి దారితీస్తుంది. కర్మలు చేస్తూనే వాటికి అంటకుండా జీవించడం నేర్చుకుంటే అదే నిజమైన సన్యాసం. తర్వాతి ఎపిసోడ్లో భగవద్గీతలోని ఆరవ అధ్యాయం ధ్యానయోగం గురించి, మనసు ఎలా నియంత్రించుకోవాలి మరియు ధ్యానం ద్వారా ఉన్నత ఆధ్యాత్మిక స్థితిని ఎలా పెంపొందించవచ్చో శ్రీకృష్ణుడు ఎలా వివరించాడో తెలుసుకుందాం. ఈ మహాసంగ్రమం భగవద్గీతలోని లోతైన సందేశాలను మీరు పూర్తిగా అర్థం చేసుకోవాలంటే మా వీడియోలను నిరంతరం చూడండి. ఈ వీడియో నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు. ధన్యవాదాలు. జై శ్రీకృష్ణ.